ఇక నెక్స్ట్ ప్రోమోలో భానుమతి గౌతమ్ రూమ్ లోకి వెళ్ళి, నువ్వు అతిథిని పెళ్లి చేసుకుంటానని యామినికి మాటిచ్చావు కదా, ఆ విషయం ఇంట్లో చెప్పకుండా ఇంకా ఎందుకు నానుస్తున్నావురా అని అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడే చెప్పలేను నానమ్మ, నాకు కొంచెం టైం కావాలి అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. దేనికిరా టైం? నువ్వు అతిథిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తే అహల్య ఇంట్లోంచి వెళ్ళిపోతుంది కదా అని అడుగుతూ ఉండగా, నేను అందుకే చెప్పలేకపోతున్నానమ్మా అని గౌతమ్ అంటాడు. అతిథి గురించి కాస్త ఆలోచించావా అని భానుమతి అడుగుతూ ఉండగా అంతలో అతిథి వచ్చి, తను నా గురించి ఎందుకు ఆలోచిస్తాడు బామ్మగారు, ఎంతసేపటికి అహల్య గురించి ఆలోచిస్తాడు కానీ నేనేమైపోయినా తనకి అక్కర్లేదు అని అంటుకుంటుంది. అది కాదు అతిథి అని గౌతమ్ అంటుంటే, నన్ను పెళ్లి చేసుకోబోతున్నట్లు నువ్వు అహల్యకి చెప్తావా లేదా అని అతిథి గట్టిగా అడుగుతుండగా అంతలో అహల్య వచ్చి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక అహల్యను చూసిన గౌతమ్ షాక్ అవుతూ ఉంటాడు. మరి అహల్య మళ్ళీ ఇంట్లోంచి వెళ్ళిపోతుందా లేక గౌతమ్ నిర్ణయాన్ని అర్జున్ ప్రసాద్ వెనక్కి తీసుకునే విధంగా చేస్తాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.